ఈరోజు బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో రాజస్థాన్ రాయల్స్తో తలపడనుంది ఆర్సీబీ. ఈ సీజన్లో నాలుగో ప్లేస్లో ఉన్న బెంగళూరుకి పెద్ద లోటు ఏంటంటే చిన్నస్వామి స్టేడియమే. హోమ్ గ్రౌండ్ అనే మాటే కానీ ఈ సీజన్లో ఇక్కడ ఆడిన 3 మ్యాచుల్లో 3కి 3 మ్యాచ్లు ఓడిపోయింది ఆర్సీబీ. హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ అనేది వాడుకునే టీం అనేది ఏదైనా ఉంది అంటే అది ఐపీఎల్ చరిత్రలో ఆర్సీబీనే. ఆర్సీబీ టీం చిన్నస్వామిలో ఓడిపోయినన్ని మ్యాచ్లు మరే టీం కూడా తమ హోమ్ గ్రౌండ్లో ఓడిపోలేదు. మరి అలాంటిది సొంత గడ్డపై ఓటముల పరంపరకు ఆర్సీబీ రోజు బ్రేక్ వేయనుందా? ఎందుకంటే ఆర్సీబీ బయట ఆడిన 5 మ్యాచ్ల్లో 5కి 5 విజయాలు సాధించింది. ప్రాబ్లం అంతా బెంగళూరు గ్రౌండ్లోనే. సో ఇక్కడ కూడా 1-2 విజయాలు సాధిస్తే ప్లే ఆఫ్స్ కోసం ఆర్సీబీ కంగారు పడాల్సిన అవసరం ఉండదు. ఓపెనర్లు ఫిల్ సాల్ట్, విరాట్ కోహ్లీ ఎక్కువసేపు ఆడాలని ఆర్సీబీ మేనేజ్మెంట్ కోరుకుంటోంది. పటీదార్ ఫామ్లో ఉండడం, లాస్ట్ మ్యాచ్తో పడిక్కలు కూడా ఫామ్లోకి రావడం ఆర్సీబీకి కలిసి వచ్చే అంశం. అవసరమైనప్పుడు ఆదుకోవడానికి టిమ్ డేవిడ్ ఎలాగో ఉన్నాడు. ఇక బౌలింగ్లో హ్యాజిల్వుడ్, భువీ కొందంత అండలా నిలుస్తున్నారు ఆర్సీబీకి. ఇటు రాజస్థాన్ పరిస్థితి చూస్తే పాయింట్స్ టేబుల్లో 8వ స్థానంలో ఉంది ఆర్ఆర్. రెగ్యులర్ కెప్టెన్ సంజు శాంసన్కి గాయం కావడంతో పరాగ్ లీడర్షిప్లో ఆడాల్సి వస్తుంది రాజస్థాన్. కానీ పరాగ్ క్రూషియల్ టైమ్స్లో అనుభవలేమితో చేతులెత్తేస్తున్నాడు. వైభవ్ సూర్యవంశీ లాంటి చిన్న కుర్రాడు మొదటి మ్యాచ్లో దుమ్ము లేపడం, యశస్వి జైస్వాల్ బీభత్సమైన ఫామ్లో ఉండడం రాజస్థాన్కి సానుకూల అంశాలు. సందీప్ శర్మకు కోహ్లీ మీద మంచి రికార్డు ఉంది. సందీప్కి తోడుగా జోఫ్రా ఆర్చర్, తుషార్ దేశ్పాండే కలిసి వస్తే ఆర్సీబీని మళ్ళీ హోమ్ గ్రౌండ్లో ఓడించవచ్చు. చూడాలి ఈరోజు ఏం జరగనుందో.